ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడొక పెద్ద సంచలనం నడుస్తుంది. ఎందుకంటే ఒక అరుదైన, చాలా అంటే చాలా కఠినమైన హెచ్చరిక వచ్చింది. ఇది మామూలు విషయం కాదు, రాష్ట్ర రాజకీయాల రూపురేఖల్నే మార్చేయగలదు. అసలు ఇంతకీ ఏంటా హెచ్చరిక? దాని వెనకున్న కథేంటి? రండి, వివరంగా చూద్దాం. ఆ హెచ్చరికలో మొదటి వాక్యమే ఇది. ఇది సాధారణ హెచ్చరిక కాదు. ఈ మాటలు వినడానికి సింపుల్గా ఉన్నా దీని వెనకున్న తీవ్రత, పర్యవసానాలు మాత్రం చాలా లోతైనవి. ఇది కేవలం ఒక ప్రకటన అనుకుంటే పొరపాటే. బహుశా ఇది ఒక కొత్త శకానికి నాంది కావచ్చు. విన్నారుగా? రౌడిజం చేస్తే ఊరు కాదు, ఏకంగా రాష్ట్రం నుంచే బయటికి తోసేస్తా. ఇది ఏదో మాట వరసకన్నది కాదు, ఒక క్లియర్ అల్టిమేటం. అంటే చట్టం తన పూర్తి బలంతో పనిచేస్తుంది అని చెప్పకనే చెప్పడం. రాజకీయాల్లో ఇలాంటి భాష మనమంతా తేలిగ్గా వినం. ఇంత స్ట్రాంగ్గా, ఇంత సూటిగా, ఏమాత్రం రాజీ లేకుండా మాట్లాడింది ఎవరు? ఏదైనా ప్రతిపక్ష నాయకులా, లేక ఇంకెవరైనా ఫైర్ బ్రాండా? ఒక్కసారి ఊహించండి. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, ఈ మాటలన్నది మరెవరో కాదు, సాధారణంగా చాలా మృదువుగా పాలసీల గురించి, డెవలప్మెంట్ గురించి మాట్లాడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆయనలో ఈ మార్పేంటి? ఆయన ఎందుకింత కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది? అసలు కారణం ఏమై ఉంటుంది? ఈ మొత్తం సంఘటనకు వేదిక తిరుపతి. అక్కడే ముఖ్యమంత్రి తన స్టైల్కి కంప్లీట్గా భిన్నంగా చాలా డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. అసలు ఒక ముఖ్యమంత్రి ఇంత సీరియస్ వార్నింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఈ సమస్య మూలాలెక్కడున్నాయో చూద్దాం. చూడండి, ఈ మధ్యకాలంలో రాజకీయ కార్యకలాపాల ముసుగులో హింస ఒక ప్రమాదకరమైన ట్రెండ్గా మారుతోంది. నరికేస్తాం అంటూ ఫ్లెక్సీలు పెట్టడం, ప్రత్యర్థుల ఫోటోలకు రక్తాభిషేకాలు చేయడం, వీటిని ప్రభుత్వం ఇకపై కేవలం రాజకీయ విమర్శగా చూడట్లేదు, ఒక సీరియస్ నేరపూరిత చర్యగా పరిగణిస్తోంది. ఇప్పుడు ప్రభుత్వం అడుగుతున్న ప్రశ్న ఇదే: రాజకీయంగా విమర్శించుకోవడానికి, నేరపూరితంగా బెదిరించుకోవడానికి మధ్య ఒక లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ చెరిగిపోతోందా? సో ఈ సమస్యపై ప్రభుత్వం మాటలతో సరిపెట్టలేదు. చాలా అంటే చాలా బలమైన క్లియర్ సిగ్నల్ పంపింది. హత్యా రాజకీయాలకు పాల్పడితే పోస్ట్మార్టం తప్పదు. ఈ మాటల్లోని తీవ్రతను గమనించండి. ఇది పొలిటికల్ స్పీచ్ కాదు, ఇది స్టేట్ అధికారికంగా ఇస్తున్న హెచ్చరిక. అంటే చట్టం తన పని తాను చేసుకుపోతోంది అని చాలా గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ ఇంకో చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. మన రాజ్యాంగాన్ని రాసిన అంబేడ్కర్ గారి ఫోటో వెనకాల పెట్టుకుని నరికేస్తాం అని ఫ్లెక్సీలు పెట్టడం, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి అవమానం కదా? అసలు అంబేడ్కర్ హింసను ప్రోత్సహించారా, లేక చట్టాన్ని, సమానత్వాన్ని గౌరవించమన్నారా? ఈ వైరుధ్యమే ప్రభుత్వాన్ని మరింత కఠినంగా రియాక్ట్ అయ్యేలా చేసింది. అయితే ఇక్కడే చాలామంది ఒక కీలకమైన విషయాన్ని గమనించడం లేదు. అదేంటంటే, ఈ జీరో టాలరెన్స్ పాలసీ కేవలం ప్రతిపక్షానికో వైసీపీకో కాదు, ఇది అందరికీ వర్తిస్తుంది. అవును, అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా ప్రతి ఒక్క పార్టీకి. మన ప్రభుత్వమే కదా, మనల్ని ఎవరు ఏం చేస్తారులే అనుకుంటే ఇక కుదరదు. చట్టం ముందు అందరూ ఒకటే అన్నది ప్రభుత్వమిస్తున్న చాలా స్ట్రాంగ్ మెసేజ్. మరి ఈ కొత్త కఠినమైన రూల్స్ వల్ల గ్రౌండ్ లెవెల్లో పనిచేసే కార్యకర్తలపై ఎలాంటి ప్రభావం పడుతుందో ఇప్పుడు చూద్దాం. ఆలోచించండి, దీనివల్ల నిజంగా నష్టపోయేది ఎవరు? పైన ఉండే నాయకులా? కాదు, గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు. మొదట వాళ్లపై కేసులు పెడతారు, తర్వాత అరెస్ట్ చేస్తారు, జైలు జీవితం, చివరికి కెరీర్ భవిష్యత్తే నాశనం. నాయకులు సేఫ్గా ఉంటారు, కానీ వాళ్లకోసం పనిచేసే కార్యకర్తలు, వాళ్ల కుటుంబాలు జీవితాంతం బాధపడాల్సొస్తుంది. సో ఈ హెచ్చరికతో రాష్ట్రంలో ఒక కొత్త పొలిటికల్ కల్చర్ మొదలైంది అని చెప్పొచ్చు. ఇకపై పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయి? ఇది చాలా సింపుల్ అండ్ క్లియర్. రాజకీయాలు చేయొచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించొచ్చు, తీవ్రంగా విమర్శించొచ్చు. కానీ హింస, బెదిరింపులు, రౌడీజం లాంటి పనులను ఈ ప్రభుత్వం అస్సలు సహించదు. ఇదే కొత్త రూల్. చివరిగా మన ముందున్న ప్రశ్న ఇదే: ప్రభుత్వం తీసుకున్న ఈ కఠినమైన వైఖరి నిజంగా రాజకీయాలను క్లీన్ చేస్తుందా, లేక పార్టీల మధ్య గొడవలను ఇంకా పెంచుతుందా? ఇది రాష్ట్ర అభివృద్ధికి మంచిదా, లేక ఒక రకమైన అణిచివేతకు దారితీస్తుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.